ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, ప్రభువా నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. 86వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్యమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే కీర్తనకారుడు ప్రభు యొక్క హృదయాన్ని ఎరిగిన వాడై ఆయన స్వభావాన్ని ఎత్తిపట్టి మరి ఈ కీర్తనను రాస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరణ ద్వారా రాయబడుతున్న మాట ఈ రాత్రి మనకివ్వబడుతున్న వాగ్దానము ఏమని అంటే, ప్రభువా నీవు క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల నీవు కృపాతిశయము గలవాడవు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన దేవుడు ఎలాంటి వాడు అనంటే, నీవు నేను మన దేవుని యొక్క స్వభావమేంటో, ఆయన అంతరంగమేంటో, ఆయన తన ప్రజలను నడిపించు విధానమేంటిదో, ఒకవేళ శిక్షించినట్లయితే ఆ శిక్ష వెనుక ఉన్న మర్మమేంటో, ఒకవేళ ఆదరిస్తూ ఉన్నట్లయితే ఆయన ప్రేమ ఎటువంటిదో మనందరము ఎరిగిన వారమైతే క్రీస్తు యేసునందు విశ్వాసయాత్రలో మనము స్త్రీలుగా నిలబడతాం, కదలని వారముగా నిలబడగలుగుతాం. ఎటువంటి గాలి తుఫాను వ్యతిరేకతలు వచ్చినా మన దోణి ఎంత మాత్రమో అలల చేత అటు ఇటు కదలబడదు గాని క్షేమకరముగా ప్రభువైపు గురి కలిగి నడిచేవారిగా మనందరము కొనసాగగలుగుతాం. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు యొక్క స్వభావము ఎట్టిదో మనము తెలుసుకోవడము చాలా ప్రాముఖ్యము. మన ఆత్మీయ జీవితాల్లో ఇక్కడ కీర్తనకారుడు ఏమన్నాడో విన్నాము కదా, చదువుకున్నాము కదా. ఏమంటున్నాడు అనంటే, నీవు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు ప్రభువా. రెండవదిగా నీకు మొరపెట్టు వారందరి ఎడల నీవు కృపాతిశయము కలిగిన దేవుడవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి మనము సమీపిస్తున్నప్పుడు, ఆయనకు మనం మొరపెడుతూ ఉన్నప్పుడు నిజముగా ఆయన సముఖములో పశ్చాత్తాపముతో విరిగి నలిగిన హృదయము కలిగి ఆయన వద్దకు మనము వస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎలాంటి వాడనంటే, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు. ఆయన కఠినత్వాన్ని చూపాలని, కఠినత్వంతోనే నిత్యము ఉండాలని, నిత్యము కోపించాలని ప్రభు ఎప్పుడూ అనుకోడు. కానీ తండ్రి కుమారుణ్ణి శిక్షించినట్టుగా బెత్తెముతో కొట్టిన ఎడల వారు చావకుండును అని రాయబడినట్టు తండ్రి ప్రేమించు కుమారులందరినీ ఆయన గద్దించి శిక్షిస్తున్నాడని రాయబడినట్లుగా తండ్రి ప్రేమ లాంటి ప్రేమ చేత అంతకన్నా ఇంకా మించి కరుణ చేత మనల్ని మార్చుకోవాలా. మాట చేత, వాక్కు చేతనే కఠినత్వాన్ని పూనక మాట చేతనే మనల్ని సరిదిద్దాలనే ప్రయాస మన దేవునిది. ఆయన నశించిపోతున్న దాన్ని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. నీ పట్ల నా పట్ల అంతటి ప్రేమ కలిగిన దేవుడు మనము పరిశుద్ధులమని, మనము మంచివారమని కాదుగాని మనము నశించిపోతూ ఉంటే మన బలహీనతల మధ్యలో మనము చచ్చిన వారమై ఉండగా ఆయన మనల్ని వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి రక్షింపబడిన గుంపులో, సమాజములో, మరి క్రీస్తు యొక్క సంఘముగా ఉన్నటువంటి మనలో అనేకమైన పొరపాట్లు, బలహీనతలు వస్తున్నప్పుడు, దేవుని నుండి ఒకవేళ దీవెనను మనము చూడలేకపోతున్నప్పుడు, నీవు చేసిన అపరాధములను బట్టి శిక్షకు గురవుతూ ఉన్నప్పుడు, ఈ దేవుడు ఎలాంటివాడు, ఇంకా నన్నెప్పుడు ఆశీర్వదిస్తాడు, నాకెందుకు ఈ పోరాటమని ఈ రాత్రి ఈ వాక్యము వినిచున్న నీవు నీ తప్పులను మర్చిపోయి వాటిని విడిచిపెట్టేసి ప్రభువును దూషించేటట్లుగా, లేదా నిందించేటట్లుగా, లేదా ఆయన ప్రేమను గుర్తించనట్టుగా కఠినత్వాన్ని నువ్వు కలిగి ఉంటున్నావేమో. నీ దేవుడు నిన్ను క్షమించుటకు సిద్ధమైన మనసు కలవాడు. నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు మొరపెడితే నీ పట్ల కృపాతిశయాన్ని ఆయన చూపించేటటువంటి దేవుడు. కాబట్టి మన జీవితంలో ప్రభువుని ఎప్పుడు మనము అపార్థము చేసుకోవద్దు. పోరాటాలు ఎదురవుతున్నప్పుడు, ఇప్పుడు ప్రతికూలతలు ఎదురవుతున్నప్పుడు, దేవా నువ్వేమైపోయావు, నన్నెందుకు మరిచిపోయావు అని మనము మొరపెట్టడము, మూల్గటము, ఏడవటము అది కాదు గాని దేవుడు ఆయన యొక్క గుణాతిశయాన్ని నువ్వు ఎత్తి ప్రార్థించాలి. ఆయన గుణాతిశయాన్ని నువ్వు తెలుసుకొనినప్పుడు ఆయన నిశ్చయముగా క్షమించి సిద్ధ మనసుతో నిన్ను స్వీకరించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన పొరపాట్లను మనం ఈ రాత్రి సరిచేసుకుందాం, మొరపెడదాం, మూల్గుదాం, ప్రభు సన్నిధిలో కన్నీరు విడుద్దాం. నిజమైన పశ్చాత్తాపముతో ప్రభువుని మనము సమీపిస్తే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను క్షమించడానికి ఆయన ఎప్పటికీ సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ప్రార్థిస్తావా? క్షమించు ప్రభువా అని అడుగుతావా? ఈ రాత్రి నువ్వెదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, అప్పులు, నష్టములు, వ్యాపారములో అంతా శూన్యస్థితి, ఉద్యోగములో ఎదుగుదల లేక అన్ని రకాల నువ్వు ఒత్తిడిను అనుభవిస్తూ ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవ్వక, వివాహ బంధాలు కుదరక, సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక నానా విధమైన శోధనల చేత ఎందుకు నువ్వు కొట్టబడుచున్నావు అనంటే మన స్వయంకృత అపరాధాలే ఎక్కువ ఉంటాయి, మన తొందరపాటు నిర్ణయాలే ఎక్కువగా ఉంటాయి. దానిని బట్టి మనము శోధనకు గురవుతాము. కానీ ఈ రాత్రి నువ్వు పశ్చాత్తాపపడి ప్రభు దగ్గరికి రాగలిగితే, ఇంతకాలము నేను అనుభవించింది ఇక చాలు ప్రభువా, నా సమస్త ప్రవర్తన మీద నీకే అధికారం ఇస్తున్నాను, నన్ను నడిపించు ప్రభువా అని నీ ఒప్పుకుంటే నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ స్థితిగతులన్నిటినీ తీసుకొని ఆయన నిన్ను చక్కగా మలచబోతున్నాడు. కుమ్మరివాని చేతిలో ఆ యొక్క కుండ విరిగిపోయినప్పుడు మరలా దాన్ని తీసి సరిచేసి బాగుచేసి మెత్తనిదిగా చేసి ఆ యొక్క మట్టి ముద్దను సార మీద ఉంచి దానికి సరి అయిన ఆకారం ఇచ్చి మరలా దాన్ని మంచి కుండగా, అద్భుతమైన పాత్రగా, సుందరమైన పాత్రగా, యజమానుడు వాడుకొనటానికి అర్హమైనటువంటి పాత్రగా, యోగ్యమైన పాత్రగా కుమ్మరివాడు చేసినట్లు ఈ రాత్రి చితికిపోయిన నీ బ్రతుకును ఆయన చేతికిస్తే, పగిలిపోయిన నీ జీవితాన్ని ఆయన చేతికిస్తే, నష్టపోయినటువంటి నీ సమస్తాన్ని ప్రభు చేతిలోను పెట్టగలిగితే, నిజమైన పశ్చాత్తాపముతో, కన్నీటితో, మొరలతో నిశ్చయముగా ఆయన క్షమించడానికి సిద్ధమనసు కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను తీసుకొని సార మీద ఉంచి సరిచేసి అందమైనటువంటి జీవితముతో, శ్రేష్టమైనటువంటి కృపతో ఆయన ఎదుర్కొనబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఛిద్రమైన జీవితములన్నింటినీ కూడా ఈ రాత్రి ప్రభుకి ఇచ్చేద్దాం, అప్పగిద్దాం. ప్రాణాత్మ శరీరములో ప్రభుకి అప్పగిద్దాం. పశ్చాత్తాపముతో ఈ రాత్రి ప్రభువును సమీపిద్దాం. నిశ్చయముగా కృపాతిశయము కలిగిన దేవుడు క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. నిన్ను క్షమించి తన వాక్కును చేర్చుకొని నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభుకి మన ప్రార్థన అంతటినీ, మన జీవితం అంతటినీ ఆయన అధికారం కింద అప్పగిద్దాం. ప్రభు వైపు చూద్దాం, ప్రార్థిద్దాం. దేవుడు గొప్ప కార్యము ఈ రాత్రి మన జీవితాల్లో చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానము, ఆదరణతో కూడిన వాగ్దానము దేవుని బిడ్డలారా, కన్నీటితో వీలైతే దీన్ని పొందుకొని అర్థము చేసుకొని ప్రభు మాటను స్వీకరించు. నిశ్చయముగా పగిలిపోయిన నీ జీవితాన్ని ఈ రాత్రి అయినా కట్టబోతున్నాడు. క్షమించుటకు సిద్ధముగా ఉన్నాడు. నీ పక్షాన కృపాతిశయముతో ఈ రాత్రి కాలము నిన్ను దర్శించబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన అందరము కళ్ళు మూసుకుందాం. వాగ్దానము మన జీవితంలో నెరవేరులాగున ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు నీ వాగ్దాన వచనము ద్వారా అయ్యా నీకు మొరపెట్టు వారందరి ఎడల నువ్వు కృపాతిశయము గల దేవుడవని ఈ రాత్రి మాకు జ్ఞాపకము చేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఎంతమంది బిడ్డలైతే మొరపెడుతున్నారో వారందరి ఎడల నాయన కృపాతిశయము చూపే దేవుడవు. నీ కృప యొక్క క్షేమము అయ్యా, నీ మహిమ ఇది మొదలుకొని నీ బిడ్డలను వెంబడించునుగాక. ఎక్కడైనా పడిపోయిన స్థితిలో, విడిపోయిన స్థితిలో, చెడిపోయిన స్థితుల మధ్యలో నీ బిడ్డలున్నారో ప్రభువా, క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవై వారిని ఆదరించండి, క్షమించండి తండ్రి. నీ కృపతో జ్ఞాపకము చేసుకోండి అయ్యా, వారిని కట్టండి ప్రభువా, సరిచేయండి, బలపరచండి. నీ సన్నిధిలో ఈ రాత్రి పశ్చాత్తాపడుతుండగా, క్షమించమని వేడుకుంటుండగా, విరిగి నలిగిన మనసుతో ప్రభువా నీ సమ్ముఖానికి తిరిగి వస్తుండగా, ఈ రాత్రి మొరపెడుతుండగా, ఇది మొదలుకొని సిద్ధమైన మనసు గల దేవుడు వారిని క్షమించి లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి అయ్యా. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.